భారతీయ జనతా పార్టీ బీఫారం మీద జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిచిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ప్రకటన చేసినారనాలను లేకపోతే తెలుగుదేశం పార్టీ పచ్చ కండువా కప్పుకొని చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ కోరికలను నెరవేర్చడానికి ప్రకటన చేసినాడనాలను మరి ప్రజలే ఆలోచించాలి ఎందుకంటే ఆయన గెలిచింది బీజేపీ బీఫారం మీద నిన్న ప్రకటన చేసింది పచ్చకాడుగా కప్పుకొని ప్రకటన చేసినాడు ఆదినారాయణ రెడ్డి గారు ఆయన ఉద్దేశం ఏంటంటే కదా ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రభుత్వం యొక్క వైఫల్యాలు తీవ్రస్థాయికి చేరుతాయో తుఫాన్ అని ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది ఉంది గుడిలో జరిగిన ప్రమాదం మరణాలు బస్సు యాక్సిడెంట్ మందు దాగి బైక్ అతను అంతమంది చనిపోదానికి కారణం ఆరోగ్యశ్రీ ఆగిపోయి ప్రజలు అల్లాడుతున్నారు ఫీజు ఫీజు రియర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయి పిల్లలు బడిగిపోకుండా కాలేజీ ఇవ్వకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలు తీవ్రమైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెంది ఏ విల్పంగా ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంది కుండు మీద కారం జల్లినట్టు తుఫాన్ ప్రభావం ముంతా తుఫాన్ దాదాపుగా ఆరేడు వేల కోట్ల రూపాయలకు పైబడి ఆరేడు వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది చంద్రబాబు నాయుడు ఏం చేయడు ఏం చేయలేడు ఏం చేయలేడు ఇక రైతులను ప్రజలను ఈ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేసేదాని కోసం డైవర్షన్ పాలిటిక్స్ ఇటువంటి కష్టాలు ఇటువంటి ఇబ్బందులు కలిగిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తులను కొంతమందిని పెట్టుకున్నాడు ట్రంప్ కార్డులాగా వాళ్ళని గడ్డకు తీసేది ఏదో ఒకటి అవాకులు చెవాకులు పరుషమైన పదజాలంతో ఒక హాట్ టాపిక్ అన్నిటి తీసుకొచ్చి మొత్తం రాష్ట్రంలో ఉండబడిన ప్రజల యొక్క దృష్టిని మళ్లించడానికి చేసే ప్రయత్నమే నేను ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటలు లేకపోతే ఉన్నట్టుండి నిన్నటి దినం ఏం జరిగింది ఏమీ జరగాలే ఆయన ప్రశ్నకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని భారతమ్మ గారిని అనుచితమైన వ్యాఖ్యలు అసందర్భమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడడానికి సందర్భము లేదు మాట్లాడిన మాటలు సముచితమైన మాటలు కాదు రాజకీయ విమర్శలు కాదవి ఒళ్ళంతా ద్వేషాన్ని పెట్టుకొని మాట్లాడే మాటలు ఎవరైనా రాజకీయ నాయకులు మాట్లాడితే విషయం ఉండి మాట్లాడతారు కానీ జ ఆదినారాయణ రెడ్డి గారు విషయం ఉండి మాట్లాడరు విషం పెట్టుకొని మాట్లాడతాడు ఒళ్ళులో ఒకసారి గమనించవండి ప్రజలారా మీరే ఏం మాట్లాడాడు ఆయన ఎంత సంస్కారహీనంగా మాట్లాడతాడు అసలు భారతమ్మను రాజకీయపరమైనటువంటి ప్రస్తావన లేక తీసుకురావాల్సిన ఆవశ్యకత ఏమైనా ఉందా రాజకీయాలలో కొనసాగే మేము మా రాజకీయ ప్రత్యర్థుల యొక్క కుటుంబ స్త్రీలను పత్రికా ప్రకటనలే కానీ వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కాని వారిని విమర్శించడం అనేది సంస్కారమా మేము ఎప్పుడైనా మాట్లాడుతున్నాం అట్లా మేము ఎప్పుడు మాట్లాడడం అట్లా అసలు రాజకీయాలకు భారతమ్మకు సంబంధమే లేదు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారి కోడలుగా భారతమ్మ గారు ఏ రోజు జోక్యం లేదు బెంగళూరులోనే ఉండేది ఆమెకు తెలిసింది బెంగళూరు పులివిందుల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తన భర్త ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడే కానీ ఈ రాష్ట్ర పరిపాలనలో కానీ నిర్ణయాలలో కానీ ఏమాత్రమే కానీ ఆమె పాత్ర లేదు మేము ఇంత ముఖ్యులం జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై నాలుగు గంటలు ఆయన మీద ప్రేమతో ఉండే మనుషులం మేము ఆయన కోసం ప్రాణమేదిచ్చే మనుషులం మేము సైతం భారతమ్మ గారిని చూసేది పులివిందుకు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతో జయంతో వారు ఏదైనా కుటుంబ కార్యక్రమాలు ఉన్నప్పుడు కడప ఎయిర్పోర్ట్లోనూ పులివిందలోనూ చూడగలుగుతాం నమస్కారం తల్లి హెచ్చరిస్తాం బాగుండాలన్నా అంటుంది అంతే అట్లాంటి భారతమ్మను పట్టుకొని ఎంతెంత మాటలు మాట్లాడతాడు ఆయన సంస్కార హీనుడై